హాయ్ హాల్ అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక వీడియోలో మీకు కంప్లీట్గా టెంపుల్ చూపించాలనుకుని చూపించలేకపోయాను. అందుకని ఈ వీడియోలో మీకు కంప్లీట్గా టెంపుల్ చూపిస్తున్నానండి. ఇది టెంపుల్ లోపల ఉన్న మర్రి చెట్టు అండి. ఇక్కడే కదండి మనకి దేవుళ్ళందరూ కొలువై ఉంటారు కాబట్టి నేను ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నా. పక్కకే మనకి నాగదేవత విగ్రహాలు ఉంటాయండి. శివయ్య ఉంటాడు, ఇక్కడ కూడా పూజలు చేసుకుంటారు. పక్కకే హనుమాన్ బొట్టు ఉంటుందండి, పక్కకే అనమాట. హనుమాన్ బొట్టున్న గుడి వచ్చేసి మనకి ఆ గుడిలో దేవి నాగమ్మ ఉంటారండి. నాగమ్మ తల్లి కొలువై ఉన్నదన్నమాట. ఇంకోటి కొంచెం ముంగటికి ఇలా వస్తే పక్కకే అన్నమాట అమ్మవారు నాగమ్మ తల్లి కొలువై ఉంటారండి. లోపల పుట్ట కట్ట ఉంటారండి. నాగుల చవితికి కట్ట చాలా బాగా చేస్తారన్నమాట. పాలు వేసుకోవడం అన్నీ చాలా బాగుంటుందండి నాగుల చవితి రోజున. ఇంకోండి అంతా తల్లినండి. లోపల ఇంక ఇట్లా ఉంటుంది అనమాట. నాగమ్మ తల్లి కొలువై ఉన్నది. మన నాగమ్మ తల్లి కొలు బ్యాక్ సైడ్ అండి, అమ్మవారి బ్యాక్ సైడ్ ఇదంతా ప్రదక్షిణలు చేసే ప్లేసు. మనం ఇక్కడి నుంచి ఇటు కొంచెం ముందుకెళ్తే హనుమాన్ అండి, పక్కకే అనమాట హనుమాను. ఈయనను కూడా ఒక చిన్నగా పెట్టి పెట్టారండి. ఎందుకంటే చెప్పాను కదా చిన్న గుడి అని చెప్పి మనకి, అందుకని. ఇంకోండి మొత్తం ఇట్లా చిన్నగా పెట్టి హనుమాన్ పెట్టారండి. హనుమాన్ పక్కకే మనకి నవగ్రహాలు ఉంటాయన్నమాట. ఇంకోండి ఇట్లా ప్రదక్షిణాలు ఇట్లా అన్నీ చేసుకుంటూ ఉంటారు. మనకి నవగ్రహాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకోండి ఎంట్రన్స్ అనమాట ఇది. మనం గుడి లోపలికి రాగానే మనకి శివయ్యే కనిపిస్తారండి. శివయ్యని దర్శనం అన్నీ చేసుకొని మనకి లోపలికి వెళ్తేనే హనుమాన్ కట్ట అందరూ ఉంటారన్నమాట. ఇది ఎంట్రన్స్ అంటే వాటర్ కట్ట తీసుకెళ్ళడానికి, శివయ్యకి కట్ట ప్రదక్షిణలు చేపించడానికి. ఇదేమో ప్రదక్షిణాలు అన్నీ అయిపోయిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత కూర్చునే ప్లేస్ అనమాట ఇది మొత్తము. ఇదంతా కూర్చునే ప్లేసేనండి. ఇది ఎంట్రన్స్ మనకి. ఇవ్వండి ఇక్కడ శివయ్య స్టార్ట్ కాడ మొత్తం చూపిస్తాను చూడండి. ఇట్లా బయటికి కంప్లీట్గా బయటకు వస్తే బయట ఇట్లా కూర్చొని కొబ్బరికాయలు గట్రా అమ్ముకుంటారు పక్క. ఇటు సైడ్ ఏమో మనం వచ్చేసే దారి ఇదేనండి. గుడి మొత్తం కంప్లీట్గా మీకు చూపించాలనుకున్నాను, ఈ డేలో అయితే చూపించేస్తాను. Thank you, please support.